నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
స్టీల్ డిపో ఎత్తివేతకు నిరసనగా వరుసగా 16వ రోజుకు రిలే నిరాహార దీక్షలు చేరడంతో డిపో తరలింపుకు వ్యతిరేకంగా నినాదాలు హోరెత్తిపోయాయి. ప్రజలు కూడా తమ అభిప్రాయాలను news24 teluguతో పంచుకున్నారు. పలువురు మాట్లాడుతూ ఈ ప్రాంత అభివృద్ధి, ప్రజల అభిమతం, ప్రయాణికులు, విద్యార్థులు, ఉద్యోగులు వారి అభిప్రాయాలను తెలియజేశారు. నేషనల్ మజ్దూర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రాంత అభివృద్ధి, ప్రజల అవసరం దృష్టిలో ఉంచుకుని తరలింపు పద్ధతిని ఆపి స్టీల్ డిపోకు ఊరట ఇవ్వాలని సభ్యులైనటువంటి Shankarrao, regional secretary G Sairam, Narsipatnam secretary Narayana మరియు president depot secretary CCS delegate SV Ramana, AM Naidu, regional member GS Rao, KVRK Gupta, K Chandrarao తదితరులు పాల్గొన్నారు.
కార్యదర్శి శంకర్రావు గారికి, అలాగే మా రాష్ట్ర కార్యదర్శి కార్మికుల ఆశాజ్యోతి వై శ్రీనివాసరావు గారికి కూడా కూర్మన్నపాలెం డిపో నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ కూర్మన్నపాలెం డిపో రాష్ట్రం మొత్తం మీద హైవేకి ఆనుకున్న ఉన్న ఏకైక ఒక్క డిపో. ఇలాంటి డిపో అనేక మంది విద్యార్థులకి, అనేక మంది ఉద్యోగస్తులకి, అనేక మందికి వెన్నుదన్నుగా ఉంటూ ఉదయం 4:30 నుంచి రాత్రి 11 వరకు, 11 గంటల వరకు మహిళా కండక్టర్లు కానీ, డ్రైవర్ సోదరులు కానీ, మరి మెకానిక్ సోదరులు కానీ, ఆఫీస్ సిబ్బంది కానీ అందరూ కూడా సేవ చేస్తున్న ఏకైక డిపో హైవే కానుకున్న డిపో కూర్మన్నపాలెం డిపో. ఇలాంటి డిపో 33 సంవత్సరాల తర్వాత ఏదైతే లీజ్ అయిపోతుందన్న కుంటి సాకుతోటి అపార్ట్మెంట్ కానీ ఏదైతే ఎత్తివేయాలని ఆలోచిస్తుందో ఆ ఆలోచనకి అడ్డుకట్టేయాలని Kurmannapalem depot national Mazdoor union association కార్మికులందరూ ఏకతాటి మీదకి వచ్చి ఈవేళ మరి 12వ రోజు రిలే నిరాహార దీక్ష చేస్తున్నాం. అవసరమైతే ఈ రిలే నిరాహార దీక్ష కాకుండా ఆమరణ నిరాహార దీక్ష చేసైనా ఈ డిపోని కాపాడుకుంటామని మేము ఇవాళ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ డిపో మీద ఆధారపడి పారిశ్రామిక ప్రాంతమైన ఇటు పరవాడ నుంచి కానీ, ఇటు విఈపిజెడ్ కానీ అనేక పారిశ్రామిక ప్రాంతం, అటుపక్క డాక్యార్డ్ చూసుకున్నా, ఇటు జింక్ చూసుకున్నా వీళ్ళందరూ కూడా ఈరోజు రాజీవ్ నుంచి కానీ, పరవాడ నుంచి కానీ, ఇటు లంకెలపాలెం నుంచి కానీ అనేక మారుమూల గ్రామాల నుంచి ఈవేళ ఉద్యోగాలకు వెళ్తాం. అలాగే విద్యార్థులు కూడా ఇక్కడ పక్కనే కాలేజీలు ఉన్నాయి, లోపల కాలేజీలు ఉంటున్నాయి. అనేక కాలేజీలు ఇవాళ గాజువాకలో అడుగడుకో కాలేజీ ఉంది. అలాంటి కాలేజీలు విద్యార్థులతోటి రోజు కొన్ని వేల మందిని, లక్షల మందిని గమ్యస్థానం చేస్తున్న డిపో ఈ రోజు ఎత్తివేస్తే మరి ఈ రోజు ఆగస్టు 15 నుంచి గవర్నమెంట్ స్త్రీ శక్తి అనేది ఏదైతే సూపర్ 6 పథకాన్ని తీసుకొచ్చిందో, ఒక పక్క స్త్రీ శక్తితోటి మహిళా మరి ప్యాసింజర్లను ఆకట్టుకుంటూ ఈ రోజు డిపోని తీయడం అంటే చాలా దారుణమైన విషయం. కాబట్టి మా బాధ అంతా ఈ ఈ ఈ దీన్ని రాష్ట్ర గవర్నమెంట్కి తీసుకెళ్లాలనేదే మా ఉద్దేశం అండి. మేము ఎవరి మీద ఉద్యమం చేయడం లేదు, మా డిపోని మేము కాపాడుకోవడానికే ప్రత్యేకించి ఉద్యమం చేస్తున్నాం. ఈ ఉద్యమానికి సహకరించినటువంటి అందరికీ కూడా మరి.
నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శిని. ఏదైతే కూర్మన్నపాలెం డిపో గత 33 సంవత్సరాల క్రితం నిర్మించి ప్రజా అవసరాలకి ఇక్కడ చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలకు, అలాగే చుట్టుపక్కల ఉన్న ఇండస్ట్రీలో పనిచేస్తున్న కార్మికులకు కానీ ఉద్యోగులకు కానీ చాలా అవసరాలను తీరుస్తూ ఈ డిపో చాలా ముందుకు వెళ్తూ రాష్ట్ర స్థాయిలో కూడా అనేక సార్లు ప్రథమ డిపోగా అవార్డు అందుకున్న డిపో ఇది. చాలా సంవత్సరాలు కంటిన్యూగా ప్రథమ డిపోగా రాష్ట్ర స్థాయిలోనే, ఉమ్మడి రాష్ట్ర స్థాయిలో కూడా, విడిపోయిన ఆంధ్రాలో కాదండి, ఉమ్మడి రాష్ట్ర స్థాయిలో కూడా ప్రథమ డిపోగా ఎన్నో అవార్డులు తెలుసుకున్న డిపో. ఈ డిపో పరిసర ప్రాంతాల్లో ఈ డిపో కార్మికులు అయితే స్థిర నివాసాలు ఏర్పరచుకుని వాళ్ళ పిల్లలతోటి, వాళ్ళ ముసలైన తల్లిదండ్రులతోటి, వాళ్ళతోటి ఇక్కడ జీవనం సాగిస్తుంటే ఏదో స్టీల్ ప్లాంట్ లీజ్ అయిపోయిందన్న పేరుతో ఈ డిపోని ఎత్తివేయడం అనేది చాలా బాధాకర విషయం అండి. ఆ విషయాన్నే మా జిల్లా కమిటీ పూర్తి స్థాయిగా మొత్తం ఉమ్మడి జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ మా దీని డిపోని ఎత్తివేయకుండా, తరలించకుండా ఉండాలని చెప్పి అయితే చర్యలు చేపట్టాలని చెప్పి అయితే ఏదో విన్నపాలు విన్నవించుకున్నామో దాని ఫలితంగా మొన్న జరిగిన జిల్లా అభివృద్ధి మండలిలో ప్రజాప్రతినిధులందరూ చర్చించి ఏదైతే ఉమ్మడిగా మొత్తం తీర్మానం ఏకగ్రీవంగా తీర్మానం చేసి స్టీల్ సిటీ డిపో ఇక్కడే ఉండాలని చెప్పి ఏదైతే తీర్మానం చేశారో ఆ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వానికి అయితే పంపించారు. ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి ఇక్కడే ఉండేటట్టు చేసేటట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం మా ఆర్టీసీ అధికారులు కూడా చేయాలని చెప్పి వాళ్ళకు కూడా దీని ద్వారా మీ ద్వారా విన్నవించుకుంటూ ఇక్కడ ఈ డిపోను తరలించే ప్రక్రియను ఆపి, ఎత్తివేసే ప్రక్రియను ఆపేసి ఎక్కడైనా ఈ డిపో లీజు చేసుకోలేకపోతే ఎక్కడైనా ప్రభుత్వం ఈ చుట్టుపక్కలే ఎక్కడో ఖాళీ స్థలం ఇప్పించి అక్కడికైనా డిపోని మొత్తం డిపోని తరలించాలి తప్ప ఈ డిపోని ఎత్తివేసే చర్యని ఆపే వరకు కూడా నేషనల్ మజ్దూర్ యూనియన్గా మేము పోరాటం కొనసాగిస్తాం. అలాగే అందరూ ప్రజాప్రతినిధులు కదలిక తెచ్చి ఇక్కడున్న ఈ డిపోకున్న ప్రత్యేకత కానీ, ఈ డిపోలో ఉన్న ప్రజల చుట్టుపక్కల ప్రజల అవసరాలు కానీ వాటిని తెలియపరిచి ఈ డిపోని కాపాడుకుంటామని చెప్పి నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శిగా మీకు మీ ద్వారా తెలియజేసుకుంటాం.
నర్సీపట్నం డిపో హడా కమిటీ కోకాగనూరుగా చేస్తున్నాను. మరి ఈరోజు కూర్మన్నపాలెం డిపో ఇక్కడ ఎంతో ప్రజాదరణ పొందిన డిపోగా ఉంది. యాక్చువల్గా మరి డిపార్ట్మెంట్, ఆర్టీసీ డిపార్ట్మెంట్ కూడా ఇది ఇండివిజువాలిటీ కాదు, ప్రజలకు ఉపయోగపడే ఒక వ్యవస్థ, ఒక డిపార్ట్మెంట్.
స్థలం ఇక్కడ ఇచ్చి ఒక మరి ఎంతో సిటీ ఆర్గనైజేషన్లో ఎంతో మంది ప్రజలకు సేవ చేస్తూ ఎంతో మంది వేల సంఖ్యలో ప్రజలందరినీ రవాణా చేయడానికి ఉన్న ఈ కూర్మన్నపాలెం డిపో ఎవరో మరి ఇప్పుడు తరలించేయాలి, ఎక్కడికో పంపించేయాలి అనడానికి ప్రధానంగా ముందు మరి ప్రజలు ఎంతో ఇబ్బంది పడతారండి. అది ప్రభుత్వాలు, మన కేంద్ర ప్రభుత్వం అవనివ్వండి, ఇటు రాష్ట్ర ప్రభుత్వం అవనివ్వండి, ఇటు నాయకులు అవనివ్వండి, అందరూ గమనించాలి. ప్రజలు అందరూ ప్రభుత్వాలు అంటే ప్రజలకి సేవ. అదేవిధంగా మరి ఏపీఎస్ఆర్టీసీ డిపార్ట్మెంటు కూడా ప్రజాసేవలోనే ఉంది. అందరూ కూడా వెహికల్స్, కార్లు, వెహికల్స్ అంటే ఇప్పుడు 2 వీలర్స్, 3 వీలర్స్ ఇలా కొనుక్కునే స్థితిలో అందరూ ఉండరు. పేద మరి ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీ డిపార్ట్మెంటు పేద ప్రజల ఉపయోగార్థమే రవాణా వ్యవస్థ కొనసాగిస్తున్న ముఖ్యమైన డిపార్ట్మెంటు ఇది. యాక్చువల్గా మన భారతదేశం అంతట్లో ఏపీఎస్ఆర్టీసీ అనేది మా యొక్క సంస్థ యొక్క తీర్మానాలు కూడా ఎలా ఉంటాయి, ప్రజలకు ఎలా ఉపయోగపడతాయి. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ అంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ record సాధించిన డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే ఆర్టీసీ డిపార్ట్మెంట్. ప్రజా రవాణాలో ప్రజలను ఎక్కువగా సరఫరా అంటే వాళ్ళ సౌకర్యార్థము ప్రజల ప్రయాణికుల నిమిత్తము రవాణా చేస్తున్న డిపార్ట్మెంట్లో అతి ముఖ్యమైన డిపార్ట్మెంటు ఏపీఎస్ఆర్టీసీ. ఇలాంటి వ్యవస్థ ఉన్న ఈ కూర్మన్నపాలెం డిపోను మరి ఇక్కడి నుంచి తరలించాలని మరి ఏ ప్రభుత్వాలు, ఏ రాజకీయ నాయకులు వారి స్వలాభాల గురించి అవనివ్వండి, వారు అనుకున్న తీర్మానాలు పూర్తి అయ్యాయని మరి తరలించాలని ఎవరు అనుకున్నప్పటికీ ఇది ప్రజా వ్యతిరేకమైన తీర్మానం, అది గమనించాలి. ఒక డిపార్ట్మెంటు, ఆర్టీసీ డిపార్ట్మెంటు ఒక్క తీర్మానం అయితే కాదు, ప్రజలకు మరి ముఖ్యంగా పేద ప్రజలను ఇబ్బందికరంగా చేయాలనే ఒక తీర్మానం తీసుకుంటున్నారని మరి రాష్ట్రం అవనివ్వండి, కేంద్రం అవనివ్వండి, నాయకులు అందరూ గమనించాలని. మరి ఈ డిపార్ట్మెంట్ ఇక్కడ అనేక మంది ఉద్యోగస్తులు పనిచేస్తున్నారండి, స్త్రీలు పనిచేస్తున్నారు, పురుషులు పనిచేస్తున్నారు. అనేక మంది ఈ వ్యవస్థలో ఇక్కడ మరి డిపో ఉంటుండగా అనేక 33.5 సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ అనేక మంది వ్యవస్థ పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా దగ్గరలో మరి చిన్న చిన్న ఇల్లు కొనుక్కొని ఇక్కడ ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేసుకొని కుటుంబాలతో ఉన్నారండి. ఇది ఇక్కడ వేరే చోట తరలించినా ఎక్కడికైనా పంపించినా ఆ కుటుంబ పరిస్థితులన్నీ ఏమైపోతాయి మరి అది కూడా అందరూ గమనించాలని మనం చేస్తున్నానండి. మరి ఈ విషయాలన్నీ దృష్టి పెట్టుకొని ఇట్లా ప్రజలు మరి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ప్రజల నిమిత్తం, మరి ముఖ్యంగా పేద ప్రజల నిమిత్తము ఈ డిపోని అందరి సౌకర్యార్థమే ఇక్కడ ఉంచాలని మరి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మా అందరి డిపార్ట్మెంట్ ఆర్టీసీ డిపార్ట్మెంట్ ద్వారా తెలియజేస్తూ మా మనం ఆలకించి.
నమస్తే అండి. మేము కూర్మన్నపాలెం డిపో గురించి మాట్లాడదలుచుకున్నాము. మేము ఇక్కడ స్థానికులు అండి. ఆల్మోస్ట్ మేము ఇక్కడ 25 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాము. మాది పక్కనున్న గౌరీ నగరు. మాకు ఇది ఈ బస్ స్టాపే మెయిన్. మేము ఆల్మోస్ట్ ఇక్కడ ఒక 2 లక్షల మంది నివాసితులు ఉన్నాము. ఫార్మా కంపెనీలకు సంబంధించిన వాళ్ళం కానీ, మామూలు రెగ్యులర్ ఎంప్లాయీస్ కానీ మాకు ఈ డిపో చాలా యూస్ఫుల్ అవుతుంది. రోజు మేము ఇక్కడికి వచ్చే ఈ బస్సుల ఆధారంగా చేసుకుని మేము ఉద్యోగాలు చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ బస్ స్టాప్ను కానీ డిపోని కానీ తరలిస్తే మేము ఎక్కడ నుంచుంటాం? ఆల్రెడీ ఉన్న మామూలుగా రోడ్డు మీద ఉన్న బస్ బేలు కానీ అలాంటివి కానీ నిండిపోయి ఉంటున్నాయి. అక్కడ ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఆ జంక్షన్ లో చాలా యాక్సిడెంట్లు అయినాయి. మీ రికార్డులు తీసి చూసుకోండి. అక్కడ నుంచోవడం మాకు సేఫ్ కూడా కాదు. దయచేసి ఈ డిపోని తరలించొద్దని మేము గవర్నమెంట్ ని అలాగే స్టీల్ ప్లాంట్ వారిని మేము కోరుకుంటున్నాం.
నా పేరు దేదీప్య. నేను చాలా మంత్స్ నుంచి ఇక్కడికే వచ్చి బస్సు ఎక్కుతున్నాను. కూర్మన్నపాలెం బస్ స్టాప్ ఇక్కడ నుంచి దగ్గరైనా సరే కావాలని ఇక్కడికే వచ్చి ఎక్కుతున్నాను. ఎందుకంటే అక్కడ కంప్లీట్‌గా నిండిపోతున్నారు. ఒక్కొక్కసారి ఆడవాళ్ళు కూడాను స్టెయిర్స్ దగ్గర నించుని వెళ్ళాల్సొస్తుంది. బస్సులు కూడా నిండిపోతే దింపేస్తున్నారు తప్ప మమ్మల్ని ఎక్కించుకోవట్లేదు. సో, అందుకని ఖాళీగా అయినా ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడికొచ్చి ఎక్కుతున్నాము. ఇది తీసేయడం వల్ల మాకు చాలా మందికి ఇబ్బందవుతుంది. స్టూడెంట్స్‌కనే కాదు, చాలామంది పెద్దవాళ్ళు కూడా ఇక్కడికొచ్చి ఎక్కుతున్నారు. సో, దయచేసి మీ అందరినీ కోరుకుంటుంది ఏమనగా ఈ బస్ డిపో తీసేయకుండా ఉంచితే మాకు చాలా సహాయపడుతుందని చెప్తున్నాం.
సార్, ఇది కూర్మన్నపాలెం డిపో ఇప్పుడు ఉన్న పలంగా ఇక్కడ నుంచి తరలించిపోతుంది అని చెప్పేసి ఇప్పుడు డిపో యజమాన్యం కానీ వీళ్ళు కానీ నిర్ణయం తీసుకుంటున్నారు సార్. దీని మీద మీ అభిప్రాయం ఏంటి చెప్పండి సార్.
సార్, నా పేరు శివ అండి. నేను బ్యాంక్‌లో వర్క్ చేస్తాను. యాక్చువల్‌గా మాది అగనంపూడి అండి. యాక్చువల్‌గా నేను అగనంపూడిలో బస్సు ఎక్కొచ్చు. కానీ అనకాపల్లి నుంచి కూర్మన్నపాలెం వరకు మధ్యలో ఎక్కడ డిపో లేదు. తర్వాత మనం 500 ఎక్కాలనుకుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎక్కడానికి కూడా సీట్లు ఉండవు. ఇక్కడి నుంచి డిపో తరలించడం అనేది ప్రభుత్వం అయితే విరమించుకోవాలని అయితే కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఇక్కడ డిపో ఉండాలండి. ఇది చాలా ఇండస్ట్రియల్ ఏరియా. ఇక్కడ ఫార్మాసిటీ కానీ, స్టీల్ ప్లాంట్ కానీ చాలామంది ఎంప్లాయీస్ చాలా కూడా అభివృద్ధి అయితే చెందింది. కాబట్టి ఇక్కడి నుంచి తీయడం అనేది సీఎం చంద్రబాబు నాయుడు గారైనా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఒకసారి వారి దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం ఇటువంటి పద్ధతిని విరమించుకోవాలని అయితే నేను కోరుకుంటున్నాను సార్.
ఇది ఉండడం ప్రజలతో పాటు ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజల అభిప్రాయం కూడా కదా. దీన్ని ఇప్పుడు 33 సంవత్సరాలు ఉన్నదని ఉన్న పలాన్ని తీసేస్తాను, దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
ఉన్నపళంగా తీయడం అనేది అది కరెక్ట్ కాదు సార్. ఇప్పుడు ఏదైతే ఉందో ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానీ ఈ 33 సంవత్సరాలు బట్టి ఇక్కడ ఈ డిపో ఉన్నట్టు, అంటే నేను గత 3 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ నుంచి తిరుగుతున్నాను. కాబట్టి ఇదైతే ఇబ్బంది అవుతుంది సార్. ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ, చుట్టుపక్కల లంకెలపాలెం నుంచి ఇటుపక్క గాజువాక ముందు వరకు ఏరియా ఉన్న ప్రజలకు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఇది తప్పకుండా ఇదైతే మానుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
ఇదండి ఇక్కడ ప్రజల అభిప్రాయం. తర్వాత ఏంటంటే ఇక్కడ ఉన్న డిపో యజమాని యొక్క అభిప్రాయం కూడా ఇదే. దీన్ని బట్టి అందరికీ యూజ్ అయ్యే పర్పస్లో ఉన్న ఈ డిపోని తరలింతే మాత్రం ఎవరు ఒప్పుకోను అంటున్నారు.